వెళ్లే పరిస్థితి ఉంటే వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా ఈ దుర్ఘటనలో ఏదైతే వైద్య సహాయం అందించాలనో నూటికి నూరు శాతం వాళ్ళకు సంబంధించిన వైద్య సహాయాన్ని పరిశ్రమలు అదేవిధంగా ప్రభుత్వం కలిసి పరిశ్రమ యజమానులు పెట్టుకోగలిగినంత పెట్టుకుంటారు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం కూడా వైద్య సహాయాన్ని నూటికి నూరు శాతం అందించాలని మా మంత్రులకు నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది వాటిని పర్యవేక్షించడానికి కూడా అధికారులను చీఫ్ సెక్రటరీని డిజాస్టర్ మేనేజ్మెంట్ స్పెషల్ చీఫ్ సెక్రటరీని లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీని ఫైర్ డిపార్ట్మెంట్ అడిషనల్ డీజీని ఒక కమిటీగా వేసినాం వీళ్ళందరూ కూడా జరిగిన సంఘటన మీద విచారణ చేసి నివేదిక అందించడం జరుగుతుంది దీనికి బాధ్యులైన అందరి మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ఇందులో ఎవరిదైనా నిర్లక్ష్యం ఉన్నదా లేకపోతే దురదృష్టకర సంఘటన ఏ విధంగా జరిగింది బాతులు ఎవరినో కూడా విచారణలో గుర్తించి వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇదే కాకుండా ఇలాంటి దుర్ఘటనలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలి అని అంటే ప్రభుత్వం కూడా ఇంకా భవిష్యత్తులో పరిశ్రమలకు సూచన చేయాల్సిన అవసరం ఉన్నది నిన్నగాక మన గుల్జార్ హౌస్లో కూడా ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది అక్కడక్కడ ఫైర్ యాక్సిడెంట్స్ అనుకోని సంఘటనలో చాలామంది ప్రాణాలు తీసుకుంటున్నారు కాబట్టి దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం ఒక స్పష్టమైన విధానంతో పరిశ్రమలకు కూడా సరైన సూచనలు ఇచ్చే విధంగా ఆ సూచనలు పరిశ్రమలు అమలు చేసే విధంగా కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ఈరోజు ప్రభుత్వం అనుకుంటుంది వీటన్నిటికీ సంబంధించి కూడా భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది ఇక్కడ ఉన్న పరిశ్రమలకు సంబంధించిన యజమానులు కూడా మీ పరిశ్రమల ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి అవసరమైన చర్యలను కూడా మీరు చేపట్టవలసిందిగా అధికారులకు కూడా నేను ఆదేశాలు ఇచ్చిన ఫిర్యాదు చేసి అక్కడ ఏమైనా ఇట్లాంటి సంఘటనలకు అవకాశం ఉంటే వెంబడే వాళ్లను యజమానులకు కూడా వాటి వివరాలు అందించి వాటిని సరిదిద్దే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా నేను ఇంతకుముందు సమీక్షలు అధికారులకు చెప్పడం జరిగింది ఏది ఏమైనా చనిపోయిన కుటుంబాలను తీవ్రంగా గాయపడ్డ కుటుంబాలను ఇందులో గాయపడ్డ కుటుంబాలను అందరినీ కూడా నూటికి నూరు శాతము ప్రభుత్వ మానవత్వంతో ఆదుకుంటుంది అన్ని రకాలుగా వాళ్ళకు అండగా నిలబడుతుంది ప్రమాదంలో చనిపోయిన గాయపడ్డ వాళ్ళ పిల్లలకు చదువుకోవడానికి అవసరమైన ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూల్స్లో అడ్మిషన్ల గురించి కూడా మాట్లాడమని నేను అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ సంఘటనలో బాధితులు ఎవరున్నా వాళ్ళ పిల్లల చదువుల బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలనుకుంటుంది వైద్యానికి సంబంధించి నూటికి ఎనిమిది శాతం సహాయం అందించాలనుకుంటుంది అదేవిధంగా క్షతగాత్రులకు మరణించిన వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని కూడా ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది బాధిత కుటుంబాలను కూడా నేను కలిసిన దాంట్లో ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ చిన్న పాప ఉంది చిన్న బాబు ఉన్నాడు ప్రెగ్నెంట్ ఉన్నారు ఇట్లాంటి సంఘటనలు చాలా బాధాకరమైనవి వాళ్ళందరికీ సరైన విధంగా ప్రభుత్వం సహాయం అందిస్తుంది చనిపోయిన వాళ్ళ శవాలను కూడా వాళ్ళ సొంత గ్రామాలకు తరలించడానికి అవసరమైన అన్ని రకాల ఏర్పాట్లను కూడా పర్యవేక్షించండి అని డీజీపీ గారికి అదేవిధంగా రెవెన్యూ అధికారులు అందరికి కూడా ఆదేశాలు ఇచ్చిన వీళ్ళందరినీ ఆదుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది

Preliminary information is there, but I cannot disclose why because the inquiry is going on. I wanted to find out all the details, then only I can comment anything. Otherwise, if I comment something, it will take another turn. So, I don't want to uh, make any comments uh, at this juncture. Definitely, we will see whatever concerns are there, whatever lapses are there, whatever uh, regulation has to be implemented. We will examine everything, we will take an serious view on those incidents. And at the same time I have told my people to give one lakh for deceased family, death family and injured family fifty thousand for immediate expenditure. Next few days they cannot go for work or they cannot do anything. That is why I have told my people to give contingency fund to contingency fund from collector to these deceased families one lakh and fifty thousand. And at the same time I have told my people one crore rupees for dead families 10 lakhs rupees major uh, uh, that accident and limited whatever injuries are there for them also 5 lakh rupees and medical thing government will take their everything so they need not worry about their medical treatment 1 crore is compensation 10 lakhs and 5 lakhs whoever is injured for them also we are going to give compensation for them and their kids also if some families are having any kids to uh, school. They want if they wanted to join in government residential school. I have told my people to examine all those uh, cases individual, and we are there to provide education for their families. Sir, what does the, the investigation say? The and, uh, sir, what does preliminary investigation say? You have done the review meeting. Mm -hmm. What does preliminary investigation say? And did the company follow all the regulations and any uh, you know uh, anything late uh, to? Already, our uh, director, uh, la, uh, labour department, uh, director, biologists, they have inspected. They have given. Certain instructions to that concern, but who is in charge? That person also has died in this accident, so we could not recover, we could not collect all those information. My team is there on the job. Definitely, they will collect all those information. Then I will, uh, uh, then I will push you to. How many people have lost their lives? కానీ మీరు జరిగిన క్షణాన ఎలా ఉంటుందో ఈ ఆరోపణలు లేకుంటుంది అదేవిధంగా ఇక్కడ ఈ పరిశ్రమల్లో కార్మికులను ఒక బానిసలుగా చిత్రీకరించి వాళ్ళు పని తీసుకుంటున్నారు పన్నెండు గంటలతో పాటు ఇరవై నాలుగు గంటలకు పనిచేసుకుంటున్నారు అలాంటి వాళ్ళకు ఎలాంటి భద్రత లేదు వాళ్ళకి ఎలాంటి క్లినికల్ రక్తమే లేదు దాంతో పాటుగా ఈ ప్రాంతంలో ఉన్న కార్మికులకు ఏదైనా ఇన్సిడెంట్ జరుగుతుంది వాళ్ళు ఇక్కడ నుంచి తరలించడానికి ఎలాంటి ట్రాన్స్పోర్టేషన్ లేదు వాళ్ళని ఒక ఊర్ల ఒక ఆటోల ఏర్పాటు చేసుకొని కార్మికులకు ఎలాంటి పని తీసుకోవాలి ఈ కాంట్రాక్టర్ అబ్బాయి ఏదైనా జరిగితే కాంట్రాక్టర్ పోసేసి వాళ్ళకు ఎలాంటి లాభం లేకుండా చేస్తున్నారు వాళ్ళ మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు చెప్తారు తప్పకుండా చెప్పిన విషయాలు కూడా రాతపూర్వకంగా మా అధికారులు ఇవ్వండి మీరు చేసిన ఫిర్యాదు మొత్తం పరిగణలోకి తీసుకొని ఏ విధంగా ఇలాంటి తప్పిదాలకు పాల్పడుతున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలో ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకుంటుంది అందులో శాతం వాళ్ళకు కావాల్సిన కోటి రూపాయలు శాతంతో నేను కొన్ని మిత్రమా చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు కావాలి కోటి రూపాయలు వాళ్ళకి వస్తాయి ధన్యవాదాలు మీడియాతో మాట్లాడారు మృతుల కుటుంబాలకు పూర్తిగా వైద్యం ప్రభుత్వమే అందిస్తుందన్నారు మృతుల మంత్రుల పర్యవేక్షణతో పాటు ఈరోజు నేనే స్వయంగా ఇక్కడికి వచ్చి దుర్ఘటనను పరిశీలించి దీనికి సంబంధించిన వివరాలను సేకరించి దానికి సంబంధించిన ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలను అన్నిటిని కూడా ప్రభుత్వం చేపట్టవలసిన బాధ్యతను కూడా ఈరోజు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ దురదృష్టకరమైన సంఘటనలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు బీహార్ ఒడిస్సా మధ్యప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని ప్రాథమిక సమాచారం అందింది ఇప్పటి వరకు అధికారులు అందిస్తున్న సమాచారం మేరకు దాదాపుగా ముప్పై ఆరు ప్రాణాలు పోయినాయి ఇంకా కొంతమంది అచూకీ లేదు చాలా వరకు వివరాలను సేకరించే ప్రయత్నంలో అధికారులు ప్రయత్నం చేస్తూ దుర్ఘటన జరిగినప్పుడు పరిశ్రమలో నూట నలభై మూడు మంది ఉండడం జరిగింది అందులో దాదాపుగా యాభై ఎనిమిది మంది ఇప్పటికీ అధికారుల దృష్టికి అధికారులకు టచ్లోకి వచ్చింది మిగతా వాళ్ళు కొంతమంది ఇంకా శిథిలాల కింద ఉన్నారా లేకపోతే భయంతోనే ఎక్కడికైనా పోయి ఇంతవరకు ప్రభుత్వ అధికారులకు టచ్లోకి రాలేదా ఈరోజు పర్యవేక్షిస్తున్నారు ఏది ఏమైనా ఈ గుణ గురుదృష్టకరమైన సంఘటనను ప్రభుత్వము చాలా తీవ్రంగా పరిగణిస్తుంది దీనికి సంబంధించి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలి పరిశ్రమ వాళ్ళతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి పరిశ్రమ వైపు నుంచి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆదేశాల ప్రకారం మా మంత్రులు పరిశ్రమ యజమానులతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి సహకారం తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం అందించడం జరుగుతుంది అదేవిధంగా తీవ్రంగా గాయాల పాలైన వాళ్ళకి పని చేసుకోలేని పరిస్థితులు ఒకవేళ వాళ్ళు బ్రతికి బాగా ఇంటికి వచ్చిన పని చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకు పది లక్షల రూపాయలు ఇవ్వాలి అని అదేవిధంగా దెబ్బలు గాయాల పాలై కొంతకాలం పని చేయలేని పరిస్థితిలో ఉండి ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా వాళ్ళ పనులకు వెళ్లే పరిస్థితి ఉంటే వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా ఈ దుర్ఘటనలో ఏదైతే వైద్య సహాయం అందించాలనో నూటికి నూరు శాతం వాళ్ళకు సంబంధించిన వైద్య సహాయాన్ని పరిశ్రమలు అదేవిధంగా ప్రభుత్వం కలిసి పరిశ్రమ యజమానులు పెట్టుకోగలిగినంత పెట్టుకుంటారు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం కూడా వైద్య సహాయాన్ని నూటికి నూరు శాతం అందించాలని మా మంత్రులకు నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది వాటిని పర్యవేక్షించడానికి కూడా అధికారులను చీఫ్ సెక్రటరీని డిజాస్టర్ మేనేజ్మెంట్ స్పెషల్ చీఫ్ సెక్రటరీని లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీని ఫైర్ డిపార్ట్మెంట్ అడిషనల్ డీజీని ఒక కమిటీగా వేసినాం వీళ్ళందరూ కూడా జరిగిన సంఘటన మీద విచారణ చేసి నివేదిక అందించడం జరుగుతుంది దీనికి బాధ్యులైన అందరి మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ఇందులో ఎవరిదైనా నిర్లక్ష్యం ఉన్నదా లేకపోతే దురదృష్టకర సంఘటన ఏ విధంగా జరిగింది బాధ్యులు ఎవరినో కూడా విచారణలో గుర్తించి వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇదే కాకుండా ఇలాంటి దుర్ఘటనలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలి అని అంటే ప్రభుత్వం కూడా ఇంకా భవిష్యత్తులో పరిశ్రమలకు సూచన చేయాల్సిన అవసరం ఉన్నది నిన్నగాక మన గుల్జారోజ్లో కూడా ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది అక్కడక్కడ ఫైర్ యాక్సిడెంట్స్ అనుకోని సంఘటనలో చాలామంది ప్రాణాలు తీసుకుంటున్నారు కాబట్టి దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం ఒక స్పష్టమైన విధానంతో పరిశ్రమలకు కూడా సరైన సూచనలు ఇచ్చే విధంగా ఆ సూచనలు పరిశ్రమలు అమలు చేసే విధంగా కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ఈరోజు ప్రభుత్వం అనుకుంటుంది వీటన్నిటికీ సంబంధించి కూడా భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది ఇక్కడ ఉన్న పరిశ్రమలకు సంబంధించిన యజమానులు కూడా మేము పరిశ్రమల ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి అవసరమైన చర్యలను కూడా మీరు చేపట్టవలసిందిగా అధికారులకు కూడా నేను ఆదేశాలు ఇచ్చిన ఫిర్యాదు చేసి అక్కడ ఏమైనా ఇట్లాంటి సంఘటనలకు అవకాశం ఉంటే వెంబడే వాళ్లను యజమానులకు కూడా వాటి వివరాలు అందించి వాటిని సరిదిద్దే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా నేను ఇంతకుముందు సమీక్షలు అధికారులకు చెప్పడం జరిగింది ఏది ఏమైనా చనిపోయిన కుటుంబాలను తీవ్రంగా గాయపడ్డ కుటుంబాలను ఇందులో గాయపడ్డ కుటుంబాలను అందరినీ కూడా నూటికి నూరు శాతము ప్రభుత్వం మానవత్వంతో ఆదుకుంటుంది అన్ని రకాలుగా వాళ్ళకు అండగా నిలబడుతుంది ప్రమాదంలో చనిపోయిన గాయపడ్డ వాళ్ళ పిల్లలకు చదువుకోవడానికి అవసరమైన ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూల్స్లో అడ్మిషన్ల గురించి కూడా మాట్లాడమని నేను అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ సంఘటనలో బాధితులు ఎవరున్నా వాళ్ళ పిల్లల చదువుల బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలనుకుంటుంది వైద్యానికి సంబంధించి నూటికి ఎనిమిది శాతం సహాయం అందించాలనుకుంటుంది అదేవిధంగా క్షతగాత్రులకు మరణించిన వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని కూడా ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది బాధిత కుటుంబాలను కూడా నేను కలిసిన దాంట్లో ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ చిన్న పాప ఉంది చిన్న బాబు ఉన్నాడు ప్రెగ్నెంట్ ఉన్నారు ఇట్లాంటి సంఘటనలు చాలా బాధాకరమైనవి వాళ్ళందరికీ సరైన విధంగా ప్రభుత్వం సహాయం అందిస్తుంది చనిపోయిన వాళ్ళ శవాలను కూడా వాళ్ళ సొంత గ్రామాలకు తరలించడానికి అవసరమైన అన్ని రకాల ఏర్పాట్లను కూడా పర్యవేక్షించండి అని డీజీపీ గారికి అదేవిధంగా రెవెన్యూ అధికారులు అందరికి కూడా ఆదేశాలు ఇచ్చిన వీళ్ళందరినీ ఆదుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది

Preliminary information is there, but I cannot disclose why because the inquiry is going on. I wanted to find out all the details, then only I can comment anything. Otherwise, if I comment something, it will take uh, another turn. So, I don't want to uh, make any comments uh, at this juncture. Definitely, we will see whatever concerns are there, whatever lapses are there, whatever uh, b regulation has to be implemented. We will examine everything, we will take an serious view on those incidents. And at the same time I have told my people to give one lakh for deceased family, death family and injured family fifty thousand for immediate expenditure. Next few days they cannot go for work or they cannot do anything. That is why I have told my people to give contingency fund to contingency fund from collector to these deceased families one lakh and fifty thousand. And at the same time I have told my people one crore rupees for dead families 10 lakhs rupees major uh, uh, that accident and limited whatever injuries are there for them also 5 lakh rupees and medical thing government will take care everything so they need not worry about their medical treatment 1 crore is compensation 10 lakhs and 5 lakhs whoever is injured for them also we are going to give compensation for them and their kids also if some families are having any kids to uh, school. They want if they wanted to join in government residential school. I have told my people to examine all those uh, cases individual, and we are there to provide education for their families. Sir, what does investigation say? The and, uh, sir, what does preliminary investigation say? You have study study. done the review meeting. Mm -hmm. What does preliminary investigation say? And did the company follow all the regulations and any uh, you know uh, anything late uh, to? Already, our uh, director, uh, uh, labor department, uh, director bylaws they have inspected. They have given. Certain instructions to that concern, but who is in charge? That person also has died in this accident, so we could not recover. We could not collect all those information. My team is there on the job. Definitely, they will collect all those information. Then I will, uh, uh, then I will push you to. How many people have lost their lives? కానీ మీరు జరిగిన క్షణాన ఎలా ఉంటుందో ఈ ఆరోపణలు లేకుంటుంది అదేవిధంగా ఇక్కడ ఈ పరిశ్రమల్లో బాధితులను ఒక బానిసలుగా స్థితికరించి వాళ్ళు బంధిస్తున్నారు పన్నెండు గంటలతో పాటు ఇరవై నాలుగు గంటలకు పనిచేసుకుంటున్నారు